Singa sanggar aparo, tinggal sanggar ంగరారెడ్డదా ఎంత మంచి మాట చెప్పారు కదా అవును ఎరా మూర్తియా నీకు వివాహం అయింది కదా నీ పిల్ల నేను ప్రేమించే చేసుకుందా అది ప్రేమించి చేసుకుందో లేదో నాకు తెలియదు కానీ నేను ప్రేమించిన పిల్ల వేర్రా ఎవరా ఎవరా ఎవరు నాయుడా బాగున్నావా నాయుడు ఉన్నాను పెద్దయ్యా వేగంగా పోగు చూసిపో అలాగే నేను చూసిపోవాల వీళ్ళు నడవడానికి చేతిలో కర్ర పక్కన మనిషి కావాల్సి వచ్చిందే వీళ్ళంతా ఎందుకు రా బతకడం కుట్టారు అనుభవించారు ఓ సుక్క వేషం తాగి చచ్చిపోవచ్చు కదా వీళ్ళు చచ్చిపోతే పోలీసులు కేసు ఏమన్నా పెడతారా లేకపోతే పోస్టుమార్టం పంపిస్తారా వీళ్ళు బతకడం వల్ల వీళ్ళకి ఆతన పక్క వాళ్ళకి ఆతన ఏం పిల్లలారా స్కూల్ పోతున్నారా పోండి పోండి బాగా చదువుకోండి వీళ్ళంతా చదువుకొని ఏం సాధిస్తారా మన దేశంలో ఎవడైనా నిరుద్యోగం ఉన్నాడంటే వాడు బాగా చదివిన వాడే ఉంటాడు కానీ బొత్తిగా చదువు రాని వాడు ఏదో పని చేస్తున్నాడు బతుకుతున్నాడు ఈ మధ్య మన దేశంలో స్కూళ్ళు కాలేజీలు పెట్టారే పిల్లలకు చదువు చెప్పడానికి అనుకుంటున్నావా అదేం కాదు బాగా డబ్బులు పొందడానికి నాయుడు గారు వస్తున్నాడు రా భజన గడు నాయుడు గారు ఏంటయ్యా రామకోట గారి పెళ్ళం ప్రసవించిందండి మగబిడ్డ కాదండి ఆడపిల్ల అవునండి మీరంత కరెక్ట్ గా ఎలా చెప్పగలిగారు మూడు ఆరు తొమ్మిది అన్నట్టు ఆడపిల్ల పుట్టిందని ఎలా చెప్పగలిగారండి అయ్యా నేను అప్పుడే అనుకున్నానండి కొన్నాళ్ళుగా మీ మొహం మారుతూనే ఉందండి మీ మొహంలో గొప్ప కళ వచ్చిందండి రోడ్లో నడుస్తూ ఎక్కడో పుట్టిన పిల్ల అది ఆడపిల్ల అని మీరే పురుడు పోచినట్టు ఖచ్చితంగా చెప్పేశారే మీరు ఎలా చెప్పగలిగారు అయ్యా పూర్వం మీ మొహం ఎలా ఉండేదో తెలుసండి ఎలా ఉండేది ఎర్రచమ్న స్మగ్లర్ వీరప్పన్ మొహంలా ఉండేది ఇప్పుడు ప్రజల వచ్చే ఆదివారం మన వెల్లటూరు కుస్తీ సాధులకి కొనుగోళ్ల కుస్తీ వస్తాదులకి మాత్రమైన కుస్తీ పోటీలు జరుగుతాయి కుస్తీలు చూడడానికి అందరినీ రండి రండి అని ఆహ్వానిస్తున్నాం ప్రవేశం ఉచితం బ్రహ్మాండమైన ఈ కుస్తీ పోటీలను చూడ్డానికి వచ్చిన పెద్దలారా పిన్నలారా సోదర సోదరి మణులారా మీ అందరినీ సహృదయంతో సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం ఈ కుస్తీ పోటీలకు మన వెల్లటూరు చైర్మన్ జనాబ్ సయ్యద్ అలీ అబ్దుల్ ఖాదర్ గారు అధ్యక్షత వహించి ప్రారంభిస్తారు మొదటి పోటీలో పాల్గొనే మల్లయోధుల పరిచయం వెల్లటూరుకి చెందిన రామదాసు ఆయన్ని ఎదిరించే కైకలూరు కృష్ణమూర్తి

మొదటి పోటీలో గెలిచిన వారు వెల్లటూరు రామదాసు తరువాత మీరు ఆదురుదాగా ఎదురు చూసే ముఖ్యమైన పోటీ పంజాబ్ పహిల్వాన్ సింగ్ ఆంధ్ర పహిల్వాన్ ఆనందరావు కర్ణాటక పహిల్వాన్ గుండు బసవన్న వంటి ఎందరో యోధుల్ని చిత్తు చేసి కుస్తీ ప్రపంచానికే మణిమగుటంలా వెలిగే తాతలూరు సుందరమూర్తి తాతలూరు సుందరమూర్తిని ఎదిరించేది బెల్లటూరు సింహం రాజమండ్రి రాజయ్య కాకినాడ కాంతారావు నెల్లూరు మాధవయ్య గుంటూరు గోవిందయ్య ఇలాంటి మహామహాయోధుల్ని రెప్పపాటు కాలంలో మట్టి కరిపించిన మన బెల్లటూరు పహిల్వాన్ వీర భద్రయ్య

ఈ పోటీలో గెలిచిన వారు తాతలూరు సుందరమూర్తి మీ అందరి ఎదుట నేను సవాల్ చేస్తున్నాను నన్ను ఎదిరించడానికి ఇక్కడున్న వాళ్ళలో ఎవరైనా రావు మీ అందరినీ సవాల్ చేసే ఈ సుందరమూర్తితో ధైర్యం ఉంటే ఎవరైనా పోటీ పడచ్చు మిమ్మల్ని ఈ వెల్లటూరి ప్రజలకి కలేజా లేదా ఐదు నిమిషాలు టైం ఇస్తాను ఈ ఊళ్ళో ఎవడైనా మగాడు ఉంటే నా నిద్రించచ్చు రండి ఎక్కడికి తమాషా చూడు బావా ఏమిటి ఏం బావా నువ్వు మగాడివేగా వాడు సవాల్ చేస్తుంటే ఊరుకుంటావేంటి వెళ్ళి వాడు సంగతి చూడొచ్చుగా నేనా మరి నేనా బావా నన్ను చేసుకోవాలనుకుంటున్నావుగా నువ్వు ఒక మగాళ్ళ వాడిని చిత్తు చేసిరా అప్పుడు నేను చేసుకుంటాను నిజంగానా నిజంగానే రండి రండి ఇక్కడ మగాళ్ళు ఎవరు లేరా నే ఉన్నాను రాన్ నువ్వు మగాడి చింతే పోతావుల కొట్టారు కాపాడండి ఇంకా ఎవరైనా బలమైన మగాళ్ళ ఉంటే రావచ్చు సుందరమూర్తి నువ్వా ముసలాడా నువ్వు నాతో పోటీ పడతావా శబ్దంగా ఉండండి అందరూ ప్రశాంతంగా కూర్చోండి నిశ్శబ్దం అయ్యా బహుమతి ఇలా పట్టండి సుందరమూర్తి రండి తీసుకోండి బలం ఒక్కటే ముఖ్యం కాదు అనకువా ఉండాలి నన్ను క్షమించండి అయ్యా లేవండి పట్టు నువ్వెందుకు గౌడాల దూకేవయ్యా ఎవరు పొమ్మన్నారు కొట్టి అమాయకుడు తీసుకెళ్లి వేణుడు కాపడ